ఐదేళ్ల వైకాపా అరాచక విధ్వంస పాలనను ప్రజలు తరిమికొట్టేందుకు సిద్ధంగా ఉన్నారని కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గ కూటమి అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్ ధ్వజమెత్తారు. పెడనలో రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారని వివరించారు. పెడనలో జరిగిన ప్రజాగళం సభలో పాల్గొన్న ఆయన తుపాన్లతో తీవ్రంగా నష్టపోయిన రైతుల్ని వైకాపా ప్రభుత్వం ఆదుకోలేదన్నారు. నియోజకవర్గ సమస్యలు పరిష్కరించే బాధ్యత తాను తీసుకుంటానని కాగిత కృష్ణప్రసాద్ భరోసానిచ్చారు.
ఈ రోజున ఎప్పుడెప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వాన్ని కింద గద్దె దించాలనే లక్ష్యంతో ప్రజలందరూ కూడా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ పెడన నియోజకవర్గం పూర్తిగా దోపిడీకి గురైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాలుగు మండలాల్లో ఉన్నటువంటి ఇసుకనంతటినీ కూడా దోచేశారు ఈ వైసీపీ నాయకులు, మంత్రి కలిపి అందరూ కూడా. కృత్తివెన్ను మండలంలో అయితే ఎక్కడికక్కడ చెరువులన్నిటి కూడా ఎకరానికి ఇరవై వేలు, పాతిక వేలు అని ఫిక్స్డ్ రేట్లు పెట్టి ప్రజలందరినీ కూడా దోచుకున్నారు. అదేవిధంగా జోదాలకు అడ్డాగా ఈ పెడన పట్టణాన్ని మార్చారని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇట్లా ప్రజలకు సంబంధించినటువంటి సొమ్మునంతటినీ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులందరూ కూడా పూర్తిగా దోచుకున్నారని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా ఈ ఐదు సంవత్సరాలు నష్టపోయారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ధాన్యం అమ్ముకుంటే ఎప్పుడు డబ్బులు పడతాయో తెలియనటువంటి పరిస్థితి. పెడన పట్టణం అనగానే చేనేత, మరి దానికి సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు చేయలేదు. కేవలం నేతన్న నేస్తం అని చెప్పేసి ఒక స్కీమ్ పెట్టి వాళ్ళ నాయకులకు మాత్రమే, వాళ్ళ కండవాలు వేసుకుంటే మాత్రమే, వాళ్ళకు మాత్రమే ఆ పథకం ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు.